Parenting tip number ఫిఫ్టీన్కి స్వాగతం. మనకి కొంతమంది ఇళ్లలో ఒకడే పిల్లాడు లేదా ఒక అమ్మాయి ఉంటుంది, సింగిల్ చైల్డ్, లేదా ఇద్దరు పిల్లలు ఉంటారు, లేదా ముగ్గురు పిల్లలు ఉంటారు. నా దృష్టిలో, నా అబ్జర్వేషన్లో, సైంటిఫిక్ కాదు, ఒక పిల్ల అంటే సింగిల్ చైల్డ్ అయితే ఒకలా పెంచాలి, ఇద్దరైతే ఇంకోలా పెంచాలి, ముగ్గురైతే ఇంకోలా పెంచాలి పిల్లలు. ఒక సింగిల్ చైల్డ్ ఆడ అయితే ఒకలా పెంచాలి, అబ్బాయి అయితే ఇంకోలా పెంచాలి, ఇద్దరు పిల్లలైతే ఆడ మగ అయితే ఒకలా పెంచాలి, ఇద్దరు ఆడపిల్లలైతే ఒకలా పెంచాలి, ఇద్దరు మగ పిల్లలైతే ఒకలా పెంచాలి. వాళ్ళిద్దరు ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంటే ఒకలా పెంచాలి, అసలు ఏజ్ గ్యాప్ మరీ తక్కువ ఉంటే అంటే వన్ ఇయర్ అలా ఉంటే ఇంకోలా పెంచాలి. అలాగే మీకు ముగ్గురు పిల్లలైతే ఒకలా పెంచాలి. ఇవన్నీ సైంటిఫిక్ అని అనుకోవట్లేదు, నేమి ఎవరెవరు సైకాలజీ చెప్పారు అనుకోవట్లేదు, నా కామన్ సెన్స్ అంతే. ఉదాహరణకి సింగిల్ చైల్డ్ తీసుకుందాం. సింగిల్ చైల్డ్కి గారాబం మనం ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. వాళ్ళకి అన్నీ షేరింగ్ ఉండదు, ఒకళ్ళే కదా, అన్నయ్యకి తమ్ముడికి అక్కకి చెల్లికి ఇచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే లోన్లీనెస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది, వాళ్ళకి ఫ్రెండ్స్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. వాళ్ళకి ఒక ఇంట్రోవర్టిజం, జీవితం పట్ల ఒక చిన్న అంటే వ్యాక్యూమ్ ఉండే అవకాశం, శూన్యత అంట ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్స్ కావు. అందుకని పేరెంట్గా మనం సింగిల్ చైల్డ్ అయితే వాళ్ళకి ఏవైతే సిబ్లింగ్స్ ద్వారా అందేవి అందవో మనమే సిబ్లింగ్ అయి చెప్పాల్సి ఉంటుంది. ఇద్దరు అబ్బాయిలైతే అంటే ఇద్దరు పిల్లలై, అమ్మాయిలు వాళ్ళ సమస్యలు, వాళ్ళ మనోభావాలు, వాళ్ళకి సంబంధించిన ఇతరత్ర అంశాలు తెలియకపోవచ్చు. అందులో we should make them to learn. ఇద్దరు అమ్మాయిలైతే సేమ్, అబ్బాయిలకు సంబంధించిన వాళ్ళతో ఎలా ఉండాలి ఏంటి ఇలాంటివి. అంటే నాకు తెలిసి, ఇదంతా సైంటిఫిక్ కాదు కాబట్టి నాకు తెలిసి నా అనుభవంలోంచో నా అబ్జర్వేషన్లోంచో నేను చెప్పేది ఏంటంటే, సింగిల్ చైల్డా, ఇద్దరు పిల్లల, ముగ్గురు పిల్లల, ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలా అనే దాన్ని ఆధారం చేసుకుని మనం పిల్లల్ని పెంచాలేమో అని నాకు అనిపిస్తుంది. దీని మీద నా నుంచి మరింత ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేసి నా టైం తీసుకోండి. Conditions apply.